Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను, నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అండ్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను playlist యొక్క లింక్ ఇస్తున్నా, దాని ద్వారా వెళ్ళి మీరు నా వీడియోస్ అన్నీ చూడొచ్చు. సో Mutual Funds సంబంధించిన వీడియోస్, తర్వాత Insurance, ఎన్నో వీడియోస్ ఉంటాయి, జనరల్ టాపిక్స్. సో మరిన్ని సమాచారం మీకు మీకు ఇంకా క్లియర్గా కావాలంటే నా వీడియోస్ అన్నీ చూడండి. అలాగే ఈరోజు మీరు చూస్తున్నారు కదా, మరి తమ్నైల్లో చూసినట్లు మన website అనేది మనం ఆల్రెడీ లాంచ్ చేశాము. సో website వచ్చేసి జేఎస్ ఇన్ఫో హబ్ అనమాట. W W dot J S info hub dot com అని కొడితే మీకు మన website గూగుల్ సెర్చ్లో వెంటనే వస్తుంది మీకు. అంటే ఫ్రంట్లోనే ఫస్ట్ వెబ్సైటే మనకు మంది వస్తుంది. సో తర్వాత ఇది ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే మనం ఈ వెబ్సైట్ని చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇది ఒక స్పెషల్లీ blogger website అనమాట. blogging అంటే ఆర్టికల్స్ని మనము నేను యాక్చువల్గా నాకు ఉన్నటువంటి నాలెడ్జ్లో రీసెర్చ్ చేసి మనము ఒక్కొక్క ఆర్టికల్ రాసుకుంటూ ఈ blogger రూపంలో మీ అందరికీ అందుబాటులో తీసుకురావాలని, మన సబ్స్క్రైబర్స్ ఎక్కడెక్కడున్నారో ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో సో చాలా యూస్ఫుల్ కంటెంట్స్ ఆర్టికల్ తయారు చేసి నేను సొంతంగా దీన్ని డిజైన్ చేసుకొని ఈ వెబ్సైట్ని, మన యొక్క వెబ్సైట్ని, సో మనది ఎట్లా JS TV by Satish Indian అనే మన ఛానల్ పేరు ఎలాగో ఉంది కాబట్టి మన యొక్క జేఎస్ అనేది సో ముందు వచ్చేటట్టు J S info hub dot com ఇది మాత్రమే డొమైన్ అవైలబిలిటీ ఉంది. సో దీన్ని నేనే దగ్గరుండి మొత్తం పర్చేజ్ చేసి హోస్టింగ్, డొమైన్, కంప్లీట్ డిజైనింగ్ అంతా చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, నేను టీవీలో దీన్ని అదే పనిగా డిస్ప్లే మీకోసం చేయాలనేసి. సో ఈ website మీరు ఎంతో ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది ఈ వెబ్సైట్లో. ఇంగ్లీషు, తెలుగు రెండు ఆల్మోస్ట్ ఆల్ కవర్ చేస్తున్నాను. ప్రతి ఆర్టికల్లో ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది. సో చాలామంది మరి ఇంటర్నేషనల్ లెవెల్లో రీచ్ కావడానికి ఇంగ్లీష్ అనేది నేను ఒక మెయిన్ లాంగ్వేజ్గా పెట్టుకొని మన తెలుగు వాళ్ళకు కూడా రీచ్ కావాలని తెలుగులో కూడా నేను ఆర్టికల్స్ అనేది ట్రాన్స్లేట్ చేసి మరీ పెట్టడం జరుగుతుంది. సో ఈ website మీరు విజిట్ చేసినట్లయితే మన యొక్క వెబ్సైట్ని మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఎంతో ఇన్ఫర్మేషన్, అంటే చాలా చాలా రకాల ఇన్ఫర్మేషన్స్, అంటే Mutual Funds సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ కానీ, తర్వాత గోల్డ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ కానీ, తర్వాత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి సం అంటే మల్టీ multiple కంటెంట్ అనేది దీంట్లో మనము పబ్లిష్ చేయడం జరుగుతుంది అనమాట మన వెబ్సైట్లో. అంటే ఒకటే కాకుండా చాలా కంటెంట్స్ అనమాట. అంటే ఇప్పుడు ఫుడ్ అండ్ న్యూట్రిషన్ బ్లాగ్స్ ఏదైతే blogging ఉందో అది, తర్వాత హెల్త్కి సంబంధించినటివి, వెల్త్కి సంబంధించినటివి, Mutual Funds, తర్వాత వచ్చేసి ఇంకా trending topics, news, international news, almost all. ఇప్పుడు దాదాపు మనము దాదాపు ఒక పదిహేడు పద్దెనిమిది ఆర్టికల్స్ చేసాం ఇప్పటివరకు. సో నిదానంగా ట్రాఫిక్ అనేది పెరుగుతోంది, ఇంక్రీజ్ అవుతోంది, ఇప్పుడిప్పుడే ఇంకా పుంజుకుంటోంది. మరి మీరు ఇంకా మనకు ఎంకరేజ్మెంట్ లాగా, మన ఛానల్ ఎంకరేజ్మెంట్ లాగా చూసి మరి విజిట్ చేసిన ప్రతి ఒక్కరు మీరు ఎవరికైనా కానీ షేర్ చేస్తే, సో షేర్ చేసే ఆప్షన్ కూడా మీకు ఆల్రెడీ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఫేస్బుక్ అయితే ఫేస్బుక్, తర్వాత ఎక్స్, ట్విట్టర్, తర్వాత లింక్డ్ఇన్, తర్వాత మనకు వాట్సాప్, అంటే మనకు అవైలబుల్గా ఉన్నటువంటి షేరింగ్ ఆప్షన్స్ అనమాట. ఇన్స్టాగ్రామ్, ఇలాగా ఎస్ఎంఎస్ కూడా పంపించచ్చు మీరు. అంటే మన యొక్క ఈ ఆర్టికల్ నచ్చింది అనుకోండి, ఆ ఆర్టికల్ని మీరు ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మీకు వాట్సాప్లోకి రీడైరెక్ట్ అవుతుంది, మీకు కావాల్సిన వారికి షేర్ చేయొచ్చు అనమాట. సో దీనివల్ల మన వెబ్సైట్ అనేది చాలామందికి రీచ్ అవడం జరుగుతుంది. ఇక్కడ మీరు అడుగు అడుగుతున్నారు చాలామంది, వీడియోలో నేను తక్కువగానే చాలా తక్కువగానే మాట్లాడుతున్నా. ఎందుకంటే మరి అంత వీడియో మనం ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు చూసినట్టయితే ఎవరు కూడా అంత లాంగ్ లెంత్ వీడియోస్ చూడడం అనేది ఇబ్బంది అవుతుంది. అందుకే మన ఆర్టికల్స్లో మన వెబ్సైట్లో చాలా సమాచారం పెడుతున్నాం. అంటే ఒక four hundred to eight hundred words వరకు మనము వెబ్సైట్లో బ్లాగ్ blogging లో మనము నేను ఆర్టికల్ రూపంలో రాసి పెడుతున్నాను అనమాట. సో మీకు ఇంకా ఏమన్నా కావాలంటే, అంటే ఆర్టికల్స్ కావాలంటే, అంటే మీకు ఏదైనా సబ్జెక్ట్ నాకు కామెంట్లో తెలపండి, ఖచ్చితంగా నేను దాని గురించి రీసెర్చ్ చేసి ఒక టాపిక్ అనేది రాసి మన వెబ్సైట్లో పెడదాం. నేను ఈ వెబ్సైట్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యూట్యూబ్లో నేను ఏదైతే నేను వ్యాస్ట్గా అంటే ఎక్కువగా మనము సబ్జెక్ట్ క్లియర్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతామో ఆ సబ్జెక్ట్ అంతా రాతపూర్వకంగా దీంట్లో బాగా నీట్గా పొందుపరచడానికి వెబ్సైట్ని తయారు చేయడం జరిగింది. మరి మన వ్యూవర్స్ ఎక్కడున్నా కూడా వాళ్ళందరికీ ఉపయోగపడేటట్టు, ప్లస్ కొత్త వారికి కూడా, అంటే నిరుద్యోగులకు సంబంధించినటువంటి unemployment, job and unemployment, self employment గురించి వా వారికి ఎలాంటి ఉపాధి అవకాశాలు, మరి దానికి సంబంధించినటువంటి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి ఏంటి అలాంటివి కూడా మనం పెడుతున్నాం. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని ఎలా వాడుకోవాలి, తర్వాత వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ రంగాలు ప్రపంచంలో ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ ఈరోజు నిన్న ట్రెండింగ్ అంటే మనకు ఒకటో తారీఖు నుంచి మన యూపీఐ రూల్స్ మారిపోతున్నాయి కదా, అంటే యూపీఐ రూల్స్ కొన్ని ఇంప్లిమెంటేషన్ కొత్తగా వచ్చింది కదా, సో దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ అనమాట ఇది. ఇది మీకు ఇక్కడ హెడ్లైన్స్ ఉంది కదా, చూ చూడొచ్చు, మీకు ఇంగ్లీష్లో ఉంది. దాన్ని మళ్ళీ నేను తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. మీ కిందికి వెళ్తే ఇది మన దానికి సంబంధించిన image, new U P I U P I rules from August first నుంచి మనకి యూపీఐ రూల్స్ మారిపోతున్నాయి. అంటే మినిమం బ్యాలెన్స్ ఎంక్వైరీ ఎన్నిసార్లు చూసుకోవచ్చు, ఇదంతా మనకు చేంజ్ అవుతున్నాయి. సో ఫస్ట్ మనకు కంటెంట్ వచ్చేసి ఇంగ్లీష్లో పెట్టడం జరిగింది. క్లియర్గా చూడండి మీరు ఇక్కడ టైటిల్తో సహా డిస్క్రిప్షన్ అసలు పాయింట్ టు పాయింట్ బాగా నీట్గా మనము ఆర్టికల్గా తయారు చేసి మన వెబ్సైట్లో పెట్టడం జరిగింది. మీరు ఎవరైనా చదువుకోవచ్చు ఓపిక. తర్వాత కింద మనం ఏం చేస్తున్నామంటే తెలుగులో కూడా ఇచ్చాం మన తెలుగు వాళ్ళ కోసం. సో ప్రపంచంలో మన వెబ్సైట్ ఎంత పెద్దదైనా కావచ్చు, తెలుగు అనేది ఖచ్చితంగా నేను పెట్టదలుచుకున్నాను. ఎందుకంటే మన తెలుగు అనేది చాలా గొప్ప భాష కాబట్టి, నేను కూడా ఒక తెలుగు మీడియం నుంచే వచ్చాను కాబట్టి దాని యొక్క విలువ ఏంటో నాకు తెలుసు. సో మన తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా తెలుగులో చదువుకోవడానికి కూడా మ్యాక్సిమం అంటే ట్రాన్స్లేషన్కి ఈజీగా ఉన్నటువంటి ఆర్టికల్స్ అన్నీ చేశాను దాదాపు. ఇక కొన్ని కొద్దిగా ఇబ్బంది ఉంటే కొన్ని చేయలేకపోవడం వల్ల అలాగే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని టెక్నికల్ టర్మ్స్లో నుంచి తెలుగులోకి రావడానికి చాలా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అలాంటి మాత్రం ఒకటో రెండు ఆర్టికల్స్ మ్యాక్సిమం ప్రయత్నం చేసాము. నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేషన్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఇంగ్లీష్కి తోడుగా మన తెలుగు అయితే ఎప్పటికీ దాన్ని వెంటాడుతూనే ఉంటుంది. సో మీరు హ్యాపీగా చదువుకోవచ్చు. చూడండి ఇక్కడ డిజిటల్ చెల్లింపులలో విప్లవం, ఆగస్టు ఒకటి నుండి కొత్త యూపీఐ నిబంధనలు మీకు ఏమి తెలియజేస్తాయో చూడండి. భారతదేశం యొక్క డిజిటల్ చెల్లింపుల రంగం మరోసారి అభివృద్ధి చెందుతోంది మరియు అది మంచి కోసం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుండి so National Payments Corporation of India N P C I మీ చెల్లింపుల అనుభవాన్ని మెరుగుపరచడానికి కొత్త యూపీఐ నిబంధనలు ప్రవేశపెడుతోంది. మనకు అందరికీ తెలుసు. సో ఈ ఈ న్యూస్ అనేది వైరల్ అయింది. అంటే ఫోన్పే, గూగుల్ పే, ఇలా పేటిఎం, మనం యూపీఐ పేమెంట్ యాప్స్ని వాడుతున్నాము. వాటి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని చేంజ్ అయ్యాయి ఒకటో తారీఖు నుంచి. అంటే బ్యాలెన్స్ చెక్ పరిమితిని ప్రవేశపెట్టారు. ఎన్నిసార్లు? యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు ఒక వ్యక్తి తన యూపీఐ యాప్ నుంచి తన బ్యాలెన్స్, అంటే బ్యాంక్ బ్యాలెన్స్కి లింక్ అయితే కదా బ్యాంక్ అకౌంట్కి యాభై సార్లు చేసుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించినటువంటి విషయం అనేది మీకు ఇక్కడ ఉంటుంది. మీరు ఇది మన వెబ్సైట్ ఉంది కదా, నేను ఆల్రెడీ ఒక వీడియో చేసాను, ఫస్ట్ వెబ్సైట్ మనది స్టార్ట్ అయిందని. వెబ్సైట్కి వెళ్ళండి, నేను స్క్రీన్ మీద కూడా నా మన వెబ్సైట్ అడ్రస్ ఇస్తాను, వెళ్ళండి, దయచేసి వెళ్ళండి, మనల్ని ఎంకరేజ్ చేయండి. మనకు ఎన్నో ఎన్నో కంటెంట్ చేద్దాం, చాలా యూస్ఫుల్ కంటెంట్ చేద్దాం. మీరు కూడా ఏదైనా కానీ ఆర్టికల్ ఉంటే దయచేసి నాకు నా మెయిల్ ఐడి ఉంటుంది, నా ఫోన్ నెంబర్ ఉంటుంది ప్రతి వీడియో నా మన వీడియోస్లో యూట్యూబ్లో నాకు సార్ పలా దాని మీద రాయండి రాయండి అంటే నేను దాని గురించి ఖచ్చితంగా రాస్తాను. సో ఓకేనా? సో హండ్రెడ్ పర్సెంట్ రాస్తాను, హండ్రెడ్ పర్సెంట్. ఇంకోటి రెఫరెన్స్, ఒకవేళ మీరు ఒక ఆర్టికల్ రాసి అంటే సమాజంకి మంచి జరిగేది, సమాజంలో ఉన్నటువంటి ఇప్పుడు నిరుద్యోగం మీద రాయండి, ప్రకృతి మీద రాయండి, చెట్ల మీద రాయండి, ఇలా ఏది ఇచ్చినా కూడా నేను మన మన వెబ్సైట్లో పెడదాం. మీకు వెబ్సైట్ కావాలి, మీరు కూడా blogging చేసుకోవాలి అనుకుంటే నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ దానికి నేను సపోర్ట్ చేస్తాను. సో నాకు కేవలము ఒక డిజైనింగ్ మాత్రమే ఛార్జెస్ ఇచ్చినా కూడా మిగతాదంతా మీకు నేను అదంతా రెడీ చేసి మీ చేతిలో పెట్టేస్తాను, మీరే మెయింటైన్ చేసుకోండి. సో blogging ఎట్లా, ఏ వెబ్సైట్, డొమైన్ ఎట్లా పర్చేజ్ చేయాలి, తర్వాత అవన్నీ నేను దగ్గర నుండి చేపించి మీకు నేను ట్రాన్స్ఫర్ అలా కూడా మనము హెల్ప్ చేస్తాం. దానికి మినిమం ఛార్జ్ అంటే డిజైనింగ్ ఛార్జ్ అందరిలాగా వేలు వేలు కాకుండా పదివేలు ఇరవై వేలు కాకుండా రీజనబుల్గా ఒక ప్రైస్ అనేది మనము ఖచ్చితంగా పెట్టి ఎవరైనా blogging చేసుకోవాలనుకుంటే వాళ్ళ కోసము నేను సొంతంగా మీకు తయారు చేసి ఒక వెబ్సైటు, మీరు అనుకున్న పేరు, తర్వాత అవన్నీ నేను ఈ విధంగా ఈ విధంగా కూడా మీరు ఎవరైనా ఆర్టికల్స్ రాసే వాళ్ళు ఉంటే నిరుద్యోగులు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇది చేసుకోవచ్చు, చాలా మంచి ఇన్కమ్ ఉంటుంది. blogging వల్ల చాలా మంచి ఆదాయం కూడా ఉంది. సో మీరు ఇదే కెరీర్గా అంటే ఒక సైడ్ కెరీర్గా పెట్టుకొని చేసుకోవచ్చు. దానికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది నాకు ఫోన్ చేస్తే సో డిజైన్ చేసేకి మాత్రమే నేను ఛార్జెస్ చేస్తాను, మిగతాదంతా డైరెక్ట్గా ఎంత కాస్ట్ అవుతుందో మనం డొమైన్ కొనడానికి హోస్టింగ్ అవంతా నేను మీకు చెప్తాను ఫోన్లో. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. లేదు మీ ఆర్టికల్స్ ఏమంటే మీరు ఖచ్చితంగా ఇవ్వండి, మీ రెఫరెన్స్, మీరు ఆర్టికల్ మీరు ఇచ్చినట్టు పేరు కూడా మెన్షన్ చేసి మన వెబ్సైట్లో పెడదాం. సో ఈ విధంగా మీకు ఇక్కడ మొత్తం కన్ ఆర్టికల్ అంతా యూపీఐ గురించి, ఒకటో తారీఖు నుంచి ఇంప్లిమెంట్ అయ్యే యూపీఐ రూల్స్ ఏంటి అనే వాటి గురించి మన ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ పెట్టాము. సో ఇదంతా మీరు చూసుకోవచ్చు. ఓకే, మీరు కావాలంటే చదువుకొని నేను స్క్రాల్ చేస్తున్నాను. ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది. మీరు వెబ్సైట్ విజిట్ చేస్తే ఈజీ అనమాట. మనం అంతేకాదు ఇంకా మన కంటెంట్లో మన ఏదైతే మన వెబ్సైట్లో చాలా ఆర్టికల్స్ ఉన్నాయి చూడండి, నేను మీకు చూపిస్తాను. అది కూడా ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయంటే చూడండి. ఇప్పుడు ఇది యూపీఐ పేమెంట్స్ గురించి ఒక ఆర్టికల్, తర్వాత రోజుకు ఒకటన్నా రెండు రోజులకు ఒకటన్నా మనము పబ్లిష్ చేస్తుంటాం. ప్రతి రెండు రోజులకు ఒకటన్నా ఖచ్చితంగా ఒక ఒక బ్లాగ్ అనేది ఒక నీట్గా మీకు అర్థమయ్యే రీతిలో చేస్తున్నా. తర్వాత చూడు, male wellness and longevity in two thousand twenty five, అంటే దీర్ఘకాలం జీవించాలంటే మనుషులు ఏం చేయాలి, పురుషులు ఎస్పెషల్ ప్రత్యేకంగా ఏం చేయాలి అనేది ఒక టాపిక్. ఇది ఒక బ్లాగ్ ఆర్టికల్ అనమాట. ఇట్లా చాలా హెల్త్కి సంబంధించిన ఆర్టికల్ అనుకోండి. ఇదంటే మనం దీర్ఘకాలం జీవించాలి, ఎలాంటి ఆరోగ్యం, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి అనేది ఒక ఆర్టికల్. తర్వాత మేడ్ ఇన్ ఇండియాలో ఏఐ టూల్స్ ఎందుకు ఇవి బెస్ట్, భవిష్యత్తులో ఏం చేయబోతున్నాయి అదొక ఆర్టికల్. ఇలాగా protein rich food, top protein rich food for vegetarians and non vegetarians. మనం నాన్ వెజిటేరియన్స్కి వెజిటేరియన్స్కి ప్రోటీన్ రిచ్, మంచి ప్రోటీన్ అందాలి అంటే ఎలాంటి ఆహార పదార్థాలు తినాలి, అదొక ఆర్టికల్ రాశాను అనమాట. ఇలా చాలా ఉంటాయి. మీకు ఒక ఇరవై పదిహేను పదిహేడు పద్దెనిమిది ఆర్టికల్స్ రాశాను, మీరు ఫాలో కండి. వెళ్ళి నా కామెంట్స్ కూడా పెట్టండి, పర్లేదు. మీరు మన కామెంట్ సెక్షన్ కూడా ఉంటుంది ఇక్కడ, సో కింద కామెంట్ చేయొచ్చు. ఓకే, సో ఈ వీడియో ప్రత్యేకంగా మీరు మన వెబ్సైట్ని విజిట్ చేయాలని, ఎన్నో విషయాలు తెలుసుకోవాలని నేను చేయడం జరిగింది, మీకోసమే చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఎంకరేజ్ చేయండి, మన వెబ్సైట్ని చూడండి, సో షేర్ చేయండి. సో ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. Thank you very much. Bye.